గురువే సర్వలోకానాం విసజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం శ్రీ దక్షిణామూర్తియే నమః. శ్రీ శివరామ దీక్షితాచల సాంప్రదాయ పరంపరా గురువులందరికీ వందనములు. శ్రీమద్భాగవత శ్రీకృష్ణ సద్గురు పరబ్రహ్మణే నమః. ప్రబోధ చూడామణి అను శక్తి ద్వయ నిరాసకంబైన శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ ధరువులలో నూట డెబ్భై నాలుగవ కందార్థమును మనము గురుమూర్తి కరుణచే మననము చేసుకుంటున్నాము. ఏమంటున్నాడు ఈ కందార్థములోనంటే, అలభద్రాచలమనిన బయలుగ గుర్తెరగవలయు ఎరుకను విష్ణుందుల దోచి గురుని కృపచే నిలువక విష్ణుగిరిపోతే నిశ్చయమధేరా కృష్ణదాసు నిశ్చయమిదేరా. ఇలా మీద ఎవరైనా ఈ కందార్థములలో పాలి గూఢార్థము తెలియ భ్రమను జందరు వారు నిశ్చయమిధేరా నిశ్చయమధేరా కృష్ణదాసు నిశ్చయమిధేరా అని అంటున్నాడు. అంటే భాగవత కృష్ణ ప్రభువుకు మరి ఆ యొక్క గురు కరుణ గురు కృప అనేటువంటి దారి దొరికింది భద్రాచలములోనే. కాబట్టి ఆ ప్రబోధ విన్న తర్వాత మరి విలవేలిపోయినటువంటి భద్రాచలానికి పోయేటువంటి వాడు కదా కృష్ణ ప్రభువులు. కాబట్టి అలాంటి ఆ యొక్క భద్రాచలము అనేటువంటి దానిని ఇక్కడ మనకు మరి బయలుగా తెలియజేస్తున్నాడు. అందరూ భద్రాచలం పోతారు కదా, మరి పోయినటువంటి వాళ్ళు భద్రాచలాన్ని దర్శించి దర్శించి వస్తున్నారా, అందులో ఉన్నటువంటి యొక్క రాముణ్ణి దర్శిస్తారా అంటే భద్రాచలమును ఎవరు దర్శించరు, అందులో ఉన్నటువంటి యొక్క రాముణ్ణి దర్శించి వస్తారు, మళ్ళీ మళ్ళీ సంవత్సరానికి మళ్ళీ పోతారు, మళ్ళీ వస్తారు కదా. మరి అతని గురు కృపతే గురు కరుణచే విన్నటువంటి ప్రబోధ వలన భద్రాచలం అంటే దేనిని ఇక్కడ మనకు తెలియజేస్తున్నాడు అని అంటే, ఈ భద్రాచలం అనేటువంటిది ఏదైతే ఉన్నదో భద్రము, భద్రమైనటువంటిది, అచలము, అది భద్రమైనటువంటిది, అచలమైనటువంటిది, పరిపూర్ణమైనటువంటిది, బట్టబయలు, దానినే బయలుగా మనకు ఇక్కడ చెప్తున్నాడు.
మరి భద్రాచలము అనేటువంటిది అది ఎప్పటికీ ఇది గుడి లేక పూర్వమే ఉన్నది కదా. మరి గుడి లేక పూర్వము ఉన్నటువంటి భద్రాచలములో ఇది ఒక గుడి నిర్మాణమైంది కదా. ఆ గుడి నిర్మా నిర్మాణములో మరి ఎవరు ఎక్కడ తోచినారు అనంటే శ్రీరామచంద్రమూర్తి తోచినాడు అన్నప్పుడు ఈ ఎప్పుడు గుడి నిర్మాణమైందో ఆ గుడిలో ఈ ఎరక అనేటువంటి ఒక శ్రీరామచంద్రుడు అనేటువంటి గుర్తెరిగే శరీరం అంటే శ్రీరామచంద్రుడు తోచినాడు. కాబట్టి మరి అందుకొరకే మనకు అంత భద్రాచలము గుడి పూ గుడికి పూర్వం ఉన్నది కదా, అది గుడి కట్టక పూర్వం ఉన్నది కదా, గుడి మధ్యలో వచ్చింది కదా, ఇప్పుడు తయారైంది కదా. తయారు వచ్చిన తర్వాత గుడిలో శ్రీరామచంద్రమూర్తి వెలిసినాడు కదా. దానిని మనకి ఇక్కడ ఏమని చెప్తున్నాడంటే అలభద్రాచలమనిన బయలుగా గుర్తెరుగ వలయు. అది భద్రమైనటువంటిది, అది అచలమైనటువంటిది, అది పరిపూర్ణ పరభావ్యము ఆ భద్రాచలం అనేటువంటిది. కాబట్టి ఆ భద్రాచలంలో ఉన్నటువంటి ఏ రాముడైతే ఉన్నాడో ఆ శ్రీ మహావిష్ణువే కదా మరి ఆ యొక్క శ్రీరామచంద్రమూర్తి. కాబట్టి ఆ రామ శ్రీరామచంద్రుడు అనేటువంటి ఆ విష్ణు ఎవరైతే ఉన్నారో అందులో తోచినటువంటి ఆ ఎరుకనే, గుర్తెరిగేటువంటి ఆ ఎరుకనే ఆ విష్ణువు అందులో తోచి ఆ విష్ణు యొక్క అవతారమే రామభద్రుడుగా తోచబడను కదా. గురుకృపచే పరిపూర్ణ గురువు యొక్క అనుగ్రహముచే నిలువక విష్ణు ఎగిరిపోతే నిశ్చయమదిరా అంటున్నాడు ఇక్కడ. అంటే గురుకృప నీకు ఎప్పుడైతే కలుగుతుందో, మరి ఆ యొక్క పరిపూర్ణ పరభాయాలు ఎప్పుడైతే నీకు నిశ్చయం అవుతుందో, ఈ విష్ణు ఎగిరిపోతే గుర్తిరిగే శరీరముగా ఉన్న రాముడు ఎగిరిపోతే మరి నిశ్చయమదిరా. మరి తాను లేకపోతే మొదలేదే ఉన్నదో అదే ఉంది కదా. అదేది అంటే అదే భద్రాచలం అనేటువంటి పరిపూర్ణ పరభావ్యమే ఉన్నది. కాబట్టి కృష్ణదాసు నిశ్చయమదేరా. మరి గురుమూర్తి ద్వారా మరి అతడు మరి ఆ యొక్క బుచ్చి వెంకటమ్మ అనేటువంటి ఒక పరశురామ నరసింహదాసు గారి సీతమహాలక్ష్మి దేవి ద్వారా అనుగ్రహము ద్వారా గురుమూర్తి దర్శనమైనాడు కదా. కాబట్టి ఆ దర్శన భాగ్యం మళ్ళీ భద్రాచలమిన్నే ఈ యొక్క కందార్థాన్ని రాయడము జరిగింది. కాబట్టి కృష్ణదాసు నిశ్చయమదిరా. వారి ఈ గ్రంథ రచయిత కృష్ణదేశికేంద్రుల వారి అరుడత కూడా ఇది. ఏ ఇల మీద ఎవరైనా ఈ కందార్థములు లోపడి గూఢార్థము తెలియ భ్రమను చెందరు వారు. కాబట్టి ఈ భూమండలము పైన ఎవరైనా కానీ మానవోపాధికి చెందిన వారు ఎవరైనా గురు కరుణకు పాత్రులై ఈ కందార్థము లోపలి గూఢార్థము తెలిసిన ఈ గ్రంథ రచనల యందలి సారవంతమైనటువంటి భావం ఎప్పుడైతే నీకు దృఢమవుతుందో వారు ఈ భ్రమను, ఈ ఎరక భ్రమను చెందరు అనేటువంటి యొక్క భావాన్ని మనకి ఇక్కడ తెలియజేస్తున్నాడు. ఎలా అని అంటే భూమండలమందు భద్రుడు అనే భక్తుడు తన తపోబలముచే శ్రీ మహావిష్ణువుని ధ్యానించి వారి అనుగ్రహముచే భద్రాచలము అను పేరున ఒక కథ కదలని శిఖరము పేరు పొందెను. తదుపరి శ్రీ మహావిష్ణువు తన భక్తుని కోరిక మేరకు స్వయంభువుగా శ్రీరాముడుగా ఈ భద్రాచలమందు వెలిసెను. ఇది ఒక పుణ్యక్షేత్రముగా ప్రసిద్ధి చెందినది కదా. పరిపూర్ణ సిద్ధాంతరీత్యా సకల దేశముల యందు సర్వకాల యందు సమస్తమైన వస్తువుల యందు చలించక తనకు తానుగా స్వతసిద్ధమై ఉన్నది అచల పరిపూర్ణము. దీని యందు మూలము గాని స్థానము గాని లేకనే తనకు తానుగా కలవలె స్వయంభుగా గుర్తెరిగే శరీరము తోయబడినది కదా. ఈ కందార్థమందు కూడా అదే చెప్తున్నాడు ఇక్కడ. కాబట్టి పరిపూర్ణము భద్రాచలముగాను దిగువన పేర్కొన్న ఎరుకను రాముడుగాను పేర్కొంటూ కదలిక లేక సిద్ధమైన స్థిరమైన దాని యందు కదలికతో కూడి వచ్చిపోయే లక్షణము కలిగిన ఎరుకను సూచిస్తూ పరిపూర్ణ బోధచే పై అంశములు దృఢపరచుకోమని స్థిరపరుస్తున్నాడు భాగవత కృష్ణ ప్రభువు. కాబట్టి అస్థిరమైనది లేనిద లేదని, అస్థిరమైనది లేని లేదని లేనెరకని మరి రామచంద్రుడని దృఢపరుచుకున్న మీదట చేసించినది అచల పరిపూర్ణముగా నిలిచియుండును అట్లని నిర్ణయించుటకు గుర్తు లేకున్నది కదా. కాబట్టి సద్గురు కృప చేత మాత్రమే అట్టి అరుడత సాధ్యము. ఈ గ్రంథము ఈ గ్రంథకర్తయగు భాగవత కృష్ణ దేశికేంద్రుల వారి అరుడత కూడా ఇట్టిదియే. కాబట్టి ఈ భూమండలము నందు జనన మరణ భ్రాంతి రహిత విధానము ఆశించువారు ఈ రచనను గురుముఖత దృఢపరచుకున్న మీదట ఇందలి మర్మ ధర్మములు ఆరుడమై ఎట్టి భ్రాంతికి లోనగారని ఈ కందార్థము ద్వారా మనకు కృష్ణ ప్రభువు తెలియజేస్తున్నాడని తెలియజేస్తూ ఇంతటితో ఈ కందార్థ భావాన్ని ముగిస్తున్నాను. జై బోలో సద్గురు ప్రభు మహారాజుకు జై. సర్వం సద్గురార్పణం.